Hi friends, Shiv is back. Sandhya, Sunil, Raghav story continue చేద్దాం. సునీల్కి రాఘవ్ ఏంటన్నాడు సంధ్య గురించి? అసలు సునీల్ ఎందుకు ఏడిచాడు కనుక్కుందాం పదండి. సునీల్ చాలా ఇంపార్టెంట్ మీటింగ్లో ఉన్నాడు. ఇంతట్లో రాఘవ్ రూమ్లో ఎంటర్ అయ్యి నీతో అర్జెంట్గా మాట్లాడాలి అన్నాడు సంధ్య గురించి. నేను చాలా ఇంపార్టెంట్ మీటింగ్లో ఉన్నాను, కంప్లీట్ చేసి నీ దగ్గరికి వస్తాను అన్నాడు. చాలా ఇంపార్టెంట్ అని రాఘవ్ చెప్పుకుంటూ బయటికి వెళ్ళిపోయాడు. సునీల్ ఎంత వీలవుతే అంత వేగంగా మీటింగ్ కంక్లూడ్ చేసుకొని రాఘవ్ దగ్గరికి వెళ్ళాడు. ఏమైంది అని. ఇక్కడ కాదు, కిందకి వెళ్ళి క్యాఫ్టేరియాలో మాట్లాడదాం అన్నాడు. సరే పద అన్నాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇప్పుడు చెప్పు రాఘవ్ ఏం జరిగింది, నాకు చాలా టెన్షన్గా ఉన్నది అని సునీల్ చెప్పాడు. రెండు రోజుల క్రితం సంధ్య కిచెన్లో వంట వండుతూ మూర్ఛపడిపోయి పడిపోయింది. చాలా ముక్కులోంచి బ్లడ్ వచ్చింది. ఏం జరిగింది అని సునీల్ అడిగాడు. అప్పుడు తనకి తిన్నగా సోఫాలో కూర్చోపెట్టి ఐస్ ప్యాక్ పెట్టాను, కానీ బ్లీడింగ్ మటుకు అలా వస్తూనే ఉంది. అప్పుడు తనకి కారులో కూర్చోపెట్టి అప్పటికప్పుడే హాస్పిటల్ తీసుకెళ్ళాను. హాస్పిటల్ తీసుకెళ్ళిన తర్వాత డాక్టర్ ఒకటే అన్నారు, తనకి బీపీ చాలా హై అయింది అని. అవునా, అయితే తనకి నేను కొంచెం ఇంజెక్షన్ ఇస్తాను, మెడిసిన్స్ ఇస్తాను అని చెప్పాడు. కొంతసేపు ఒక గంట ఉండిన తర్వాత అండ్ మీరు వెళ్ళొచ్చు, ప్రాబ్లం లేదు, బ్లీడింగ్ తగ్గింది అని చెప్పాడు. నేను సంధ్య మెల్లిగా కింద కార్ దాకా వచ్చాం. ఇలా కారులో కూర్చోబోయాం, మళ్ళీ సంధ్య మూర్పు మూర్ఛపడిపోయింది. అప్పుడు మళ్ళీ గాబరాలోని స్ట్రెచర్ని తీసుకొచ్చి తిన్నగా మళ్ళీ డాక్టర్ దగ్గర తీసుకెళ్ళాను. ఏం జరిగింది అంటే మళ్ళీ ఇలా తను మూర్ఛపడిపోయింది అని చెప్పాను. అయితే ఉండండి, మళ్ళీ కొన్ని టెస్టులు చేయాలి అని డాక్టర్ అన్నాడు. మీరు సంధ్యాని అడ్మిట్ చేయండి హాస్పిటల్లో అన్నాడు. సరే అని సంధ్యాని అడ్మిట్ చేశాను. సాయంత్రం దాకా రిపోర్ట్స్ వచ్చాయి. అప్పుడు డాక్టర్ నన్ను పిలిచాడు. సంధ్యాకి చాలా క్రిటికల్ ప్రాబ్లం ఉన్నది అని చెప్పాడు. ఏం జరిగింది అన్నాను. అయితే తనకి లుక్మీనియా అనేది ఒక వ్యాధి ఉన్నది, అదేంటది అని చెప్తే తన బ్లడ్ క్యాన్సర్ ఫోర్త్ స్టేజ్లో ఉన్నది అని చెప్పాడు. ఇది విని నాకు చాలా షాక్ అనిపించింది అన్నాడు. తర్వాత తనకి రెండు నెలలే టైం ఉన్నది, ఇంకా ఏమీ లేదు. అయితే నేను డాక్టర్కి ఒకటి చెప్పాను, సంధ్యాకి ఏమీ చెప్పొద్దు అని. సరే అని నేను ఇప్పుడు తనకి ఇంటికి తీసుకెళ్తాను, మళ్ళీ నేను కొన్ని రోజుల తర్వాత తనకి మళ్ళీ తీసుకొస్తాను అని చెప్పాడు. సరే అని నేను సంధ్యాని అక్కడి నుంచి ఇంటికి తీసుకొచ్చాను. సంధ్య అడుగుతూనే ఉంది నాకేం జరిగింది. ఏమీ జరగలేదు, నీ బీపీ ఎక్కువైంది, బుర్ర తిరిగింది, ట్యాబ్లెట్స్ ఇచ్చారు, ఇది వాడిస్తే నీకు తగ్గిపోతుంది అని చెప్పాడు. అలా నేను తీసుకొచ్చేసి సంధ్యాని ఇంట్లో పెట్టాను. తర్వాత నీకు నేను కాల్ చేశాను.
అయితే నేను ఒకటి నిర్ణయంకి వచ్చాను. సంధ్యాకి రెండు నెలలే ఇప్పుడు టైం ఉంది, కానీ నాకు కనీసం అరవై వేలు జీవితం ఉంది. నేను ఇప్పుడు నా జీవితం వేస్ట్ చేయలేను. సో సంధ్యతో ఇంకా నేను ఉండలేను. నేను నేను సంధ్యను వదిలి నేను కొంచెం దూరంగా వెళ్ళిపోతాను. తనకి ఏదైనా జరిగిన తర్వాత అప్పుడు నేను తిరిగి వచ్చి మళ్ళీ నేను వేరేగా పెళ్లి చేసుకుంటాను. ఈ మాట వినేసరికి నాకు నాలుగు చుక్కలు కనిపించే ముందు, ఈ మనిషి ఏంటి ఇలా మాట్లాడుతున్నాడు, ఒక వైఫ్ గురించి ఇలాగే మాట్లాడాడా, అది కూడా ఒక రెండు నెలలు బతికిన ఒక మనిషి కోసం. ఎక్కడ మానవత్వం ఎక్కడికి వెళ్ళిపోయింది, మనుషులు ఎలా తయారయ్యారు, ఏంటనుకుంటున్నారు అసలు? జీవితం అంటే ఇంత కష్టంగా ఉన్నది ఎందుకు చేసేసుకుంటున్నారు? తర్వాత నేను చాలా మనిషి ఆలోచించిన తర్వాత చాలా బాధపరిచాను, కానీ ఏమీ అవ్వలేదు. అప్పుడు సునీల్ ఒకటే అన్నాడు, ఇది నువ్వు చేసింది చాలా తప్పు, ఇంకా అన్యాయం ఒక అమ్మాయి వైపు. కానీ తను ఏమీ వినకుండా రాఘవ్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అప్పుడు నేను ఆఫీస్కి వెళ్ళి హాఫ్ డే సెలవు పెట్టి తిన్నగా నేను రాఘవ్ ఇంటికి వెళ్ళాను. రాఘవ్ ఇంటికి వెళ్ళిన తర్వాత తను ఒకటే అన్నాడు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, నేను నీతో ఇప్పుడు ఏమీ మాట్లాడదలుచుకోలేదు. ఇది విని సునీల్ చాలా బాధపడ్డాడు. నాకు ఒక్క పది నిమిషాలు నీతో మాట్లాడాలి, ఎక్కువ కాదు, నువ్వు ఇప్పుడు ఏమీ మాట్లాడుకోని సునీల్ని ఇంట్లోంచి బయటికి గంటేస్తాడు. అక్కడి నుంచి సునీల్ మళ్ళీ అక్క సెలవు పెట్టుకొని ఇంటికి వస్తాడు. ఇది జరిగింది.
తర్వాత పొద్దున్నే ఫోన్ చేస్తాడు రాఘవ్ సునీల్కి, నువ్వు అర్జెంట్గా రా, నీతో నేను కలవాలి, నీతో కొంచెం మాట్లాడాలి అని.
తర్వాత
అప్పుడు మళ్ళీ సునీల్ రాజమండ్రి బయలుదేరతాడు. బయలుదేరిన తర్వాత తిన్నగా ఇంటికి వెళ్తాడు. కానీ అక్కడ ఎవరూ ఉండరు. మళ్ళీ అక్కడ ఇంటి పక్కనే ఉన్నది గుడి దగ్గర కూర్చుంటాడు. చాలాసేపు వెయిట్ చేస్తాడు, ఎవ్వరూ కనిపించరు. ఇంతట్లో వెనకాత నుంచి ఒక చెయ్యి వస్తుంది. అప్పుడు సంధ్య సంధ్య అని చూసేసరికి సునీల్ చాలా బాధపడతాడు. ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతుంది సంధ్య. ఏమీ కాదు రాఘవేడి అని. రాఘవ్ పొద్దున్నుంచే వెళ్ళాడు కానీ ఎక్కడ తెలియట్లేదు, ఫోన్ స్విచ్ ఆఫ్ అయి ఉంది, బహుశా తనకు ఎక్కడికో ఫ్రెండ్ని కలవడానికి వెళ్ళి ఉంటాడేమో, ఫోన్ ఛార్జింగ్ పెట్టలేదు అని చెప్తుంది. ఎంత అమాయకురాలువా అనుకుంటాడు సునీల్. కానీ దాని తర్వాత చాలాసేపు కూర్చున్న తర్వాత గుళ్ళో అప్పుడు సంధ్య అంటుంది, పదండి ఇంటికి వెళ్దాం. లేదు నేను కొంతసేపు తర్వాత వస్తాను, నువ్వు బయలుదేరు అని చెప్పి సంధ్యాన్ని పంపిస్తాడు. తర్వాత అక్కడ చాలాసేపు గుళ్ళో కూర్చున్న తర్వాత బస్ స్టాండ్లో వెళ్తాడు. బస్ స్టాండ్లో కూర్చుంటాడు. తనకు తోచదు ఏం చేయాలి, రాఘవ్ ఎక్కడికి వెళ్ళాడు, అసలు ఏం చెప్పాలనుకున్నాడు, ఎందుకు ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది, ఇవన్నీ బుర్రలో తిరుగుతుండగా ఇంకా నేను బస్సు ఎక్కి వెళ్ళిపోదామా అనుకోనేసరికి సునీల్ ఫోన్ వస్తుంది. ఎక్కడ నుంచి? రాఘవ్ దగ్గర నుంచి. నేను రైల్వే స్టేషన్లో ఉన్నాను, నువ్వు అర్జెంట్గా రా, నీతో నేను చాలా ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి అంటాడు. సరే నేను ఇప్పుడే బయలుదేరి వస్తాను అని సునీల్ బయలుదేరుతాడు. రైల్వే స్టేషన్లో రాఘవ్ చూసేసరికి కొంచెం తనకి అనిపిస్తుంది, సరే ఏంటి ఏం సంగతి, ఇక్కడికి ఎందుకు ఉన్నావు? లేదు నేను ఇప్పుడు అర్జెంట్గా నా ట్రైన్ వస్తున్నది, ఇంకా రెండు నిమిషాలు ఇంకా రెండు నిమిషాల్లో నా ట్రైన్ వస్తుంది, నేను నైనితాల్ వెళ్ళిపోతున్నాను, ముందు ఢిల్లీ వెళ్ళి అక్కడి నుంచి వెళ్తాను, నాకు ఒక ఫ్రెండ్ ఉన్నాడు అక్కడికి వెళ్తున్నాను, నా ఫోన్లో రీచ్ అవ్వద్దు, నా ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. ఇలా మాటలు అనేసరికి సూదిలాగా పొడుస్తూనే ఉంటాయి ఆ మాటలు సునీల్కి. నువ్వు వెళ్ళొద్దు, ఇలా అన్యాయం చేయకు ఒక ఆడదానికి అని చెప్తాడు. కానీ వెండు. ఇంతట్లో ట్రైన్ వస్తుంది. రాఘవ్ ట్రైన్లో వెల్ లోపలికి వెళ్ళి కూర్చోబడిపోతాడు. సునీల్ చాలా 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 బతిమాలుతాడు, కానీ వెండు ఒక అన్యాయం చేస్తున్నావు, ఒక ఆడదానికి అన్యాయం చేస్తున్నావు, వెళ్ళొద్దు అని చాలా ఆపడానికి ట్రై చేస్తాడు. కానీ ట్రైన్ బయలుదేరిపోతుంది, రాఘవ్ బయలుదేరిపోతాడు. సునీల్ కాస్ కొంచెం దూరం దాకా ట్రైన్తో పాటు నడుస్తూ నడుస్తూ ఏడుస్తూ చెప్తాడు, ఉండిపో, కొంచెం ఆఖరి సమయంలో సంధ్యతో పాటు ఉండు, అది జీవితకాలం నీకు గుర్తు ఉండిపోతుంది. లేదు నేను చూడను, నేను వెళ్ళిపోతాను అని బయలుదేరిపోతాడు. సునీల్ స్టేషన్లో అలాగా ట్రైన్ వెళ్తూ ఉంటే చూస్తాడు, చివరి పెట్టి కూడా వెళ్ళిపోతుంది, కానీ రాఘవ్ దిగడు. అలా చూస్తూ ఉండిపోతాడు. కంట్లోంచి నీళ్ళు అలాగ వస్తూనే ఉంటాయి, కానీ తనకి ఏం చేయాలని అర్థం అవదు. ఫ్రెండ్స్, నెక్స్ట్ పార్ట్లో చూద్దాం సునీల్ ఏం చేస్తాడు, మళ్ళీ రాఘవ్ సంధ్య కలుస్తారా లేదా, సంధ్యాన్ని ఎలా చూసుకుంటాడు సునీల్, ఆఖరికి ఏం జరుగుతుంది. మళ్ళీ కలుద్దాం. Bye, good night.